కాయనాని వాత కాచానికి వాత కరచానికి బాస్కాలు రెడీ చేస్తున్నారండి. పెళ్ళికి బాస్కాలు తీసి
పెళ్లి పెళ్లికి వచ్చామండి. పెళ్లి కొడుకు బాసికాలు మర్చిపోయాము. బాసికాలు రెడీ చేసుకున్నాం మేమే సొంతంగా.
చూడండి,
చూడండి, నచ్చితే లైక్ కొట్టండి.
నచ్చకపోతే నచ్చకపోతే నచ్చకపోతే
ఆ? ఆ?
నచ్చకపోతే ఏం చేయాలి?
బ్రాహ్మణులకు అడిగితే వెయ్యి రూపాయలు అడిగాడు, పడిపోయాడు.
మూడు వందలు అడిగాడని బ్రాహ్మణ్ అడిగితే ఏ ఫేస్ కూడా కనబడాలి ఇద్దరి.
ఏ ఫేస్ రే
ఏ దికా మూడో దిక్కండి రే.
ఏ ఫేస్.
ఏ తమ్ముని కాడి నీకు ఆడేవాళ్ళు మచ్చ मैं కాడు దోయిని కాయ రావడం టైం కాడు నాకు ఒక కత్రా మనకే సబ్స్క్రైబర్స్ వన్ కే వాళ్ళ అబ్బాయి అండి.
हाँ.
ఏ కాయ ఆవిడ ఢైంతి దిక్కారే సే.
उलाते जाता खाया जाओ जाए चलता।
అప్పుడు ఎవడేం చేయవాస్. మా అమ్మమ్మ రెడీ చేసిస్తుందండి బాస్కాలు. సారా తగ్గించింది.
ఏ ఇదక ఏ ఖాళీ
అదిగోండి రెండు బాస్కాలు రెడీ చేసిందండి ఏమో. ఇది వాళ్ళ చిన్న అబ్బాయి అండి, వాళ్ళ చిన్న కోడలండి.
యాంత్రుడు బలావు భాందా
మేము అందరం పెళ్ళికి వచ్చాం.
యాంత్రుడు బలావు భాందా
పెళ్లి కొడుకు పక్కకి వెళ్ళాడమ్మా.
పంక్తితో ఇది రూపాయి కుంకుమ చూపాడా కుంకుమ
यार काय नाही.
కుంకుమ చబత देखो बाबू बाबू भांदा.